ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం సద్గురు శక్తుల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు చివరిదైనటువంటి మనోదీక్ష. ఈ మనోదీక్ష గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనోదీక్ష అంటే మన మనస్సును ఒక లక్ష్యంగా దృఢంగా నిలిపి మనం ఏ దానికైతే సాధన చేస్తుంటామో, దేనికోసమైతే మన మనసులో సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం నెరవేర్చుకోవడానికి మధ్యలో వచ్చేటటువంటి కష్టాలు కానీ, భయాలు కానీ, అలసట కానీ, ప్రలోభాలు అంటే మనం చేసే మంచి పనుల నుంచి మన మనసును పక్కకు తప్పించడానికి మనకు ఎన్నో ఆకర్షణలను కలిగించేటటువంటి వాటిని ప్రలోభాలు అంటారు. అంటే ఇక్కడ కష్టాలు, భయాలు, ప్రలోభాలు, అలసట ఇవి ఏవి కూడా మన సంకల్పాన్ని కదిలించనివ్వకుండా మనకు ముందుకు సాగడం. ఇవి ఎన్నొచ్చినా మనకు ముందుకు సాగిపోవాలి. సాధారణంగా ఎవరైనా సరే, ఏ మానవుడైనా సరే ఒక పని మొదలు పెడతాడు. మొదలు పెట్టిన తర్వాత, మొదలు పెట్టినప్పుడు చాలా ఉత్సాహంగా ఉంటుంది. కానీ కొద్ది రోజుల తర్వాత నిరుత్సాహపడతాడు. నిరుత్సాహం వచ్చి ఏం చేస్తాడు, ఇది నా వల్ల కాదు అని చెప్పేసి ఆ చేసే పనిని వదిలేస్తుంటారు. అప్పుడు ఆ పని ఆగిపోవడానికి కారణం ఏంటి అని మనం ఆలోచిస్తే అక్కడ మనలో శక్తి లేక కాదు, మనకు బుద్ధి లేకపోవడం కాదు. ఏంది మనలో లేనిది? మనోదీక్ష. ఆ మనోదీక్ష లేకపోవడం వల్లనే మనం అనుకున్న పనిని మధ్యలో ఆపివేస్తాం. మనోదీక్ష అంటే ఏదేమైనా సరే నేను అనుకున్న పని, నేను చెయ్యాలనుకున్న పని ఎట్టి పరిస్థితులైనా చేస్తాను అనే ఆ నిర్ణయం అచంచలంగా ఉండాలి. చంచలంగా కాదు, అచంచలంగా ఉండాలి. ఈ మనోపరిస్థితి, మనోదీక్ష ఉన్న మానవుడు పరిస్థితులకు బానిస కాడు.
ఎన్ని పరిస్థితులు ఆటంకాలు ఎదుర్కొనైనా సరే తను అనుకున్న పని అవసరమైతే వాటిని పక్కకు పెట్టేసి మార్చుకుంటాడు. బయటి పరిస్థితులు ఎలా ఉన్నా సరే తన మనసులో ఉన్నటువంటి ఆ సంకల్పం, ఆ మనోదీక్ష ఉన్నవాడు ఎట్టి పరిస్థితులు అయినా సరే విజయాన్ని సాధిస్తాడు. అదే పరిస్థితిలో ఇంకొక మానవుడు ఉన్నాడు అనుకోండి, వాడి మనసు బలహీనంగా ఉందనుకోండి, మనోదీక్ష లేదనుకోండి, వాడు ఏం చేస్తాడు? ఓడిపోతాడు. అంతే కదా. మనసులో సంకల్పం ఎవరికైతే గట్టిగా ఉంటుందో వాళ్ళు మాత్రమే విజయం సాధించడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. అందుకే శాస్త్రాలు చెప్పినా కానీ, పెద్దలు చెప్పినా కానీ, గురువులు చెప్పినా కానీ మన మనసే మానవుణ్ణి బంధిస్తుంది, మన మనసే మానవుణ్ణి విముక్తి చేస్తుంది అని చెప్పారు. అంటే ఇక్కడ బలహీనమైన మనసుని ఏం చేస్తుంది? బలహీనంగా ఉంటే కూల్ చేస్తుంది. అదే మనసు బలంగా ఉందనుకోండి, ఎంతటి అసాధారణమైనటువంటి స్థాయికి తీసుకుతుంది, అది ఎవ్వరూ ఊహించలేరు. అంటే మనోదీక్ష అనేది అంత గట్టిగా ఉండాలి. చూడండి, ఉదాహరణకు ఒక నిరుపేద కుటుంబంలో ఒక విద్యార్థి ఉన్నాడు అనుకుందాం. వాడికి ఇంట్లో చదువుకునే పరిస్థితి లేదు, వాతావరణం లేదు, సరైన సదుపాయాలు లేవు, వాడు చదువుకుందామంటే డబ్బులు లేవు, ఆర్థికంగా అన్ని రకాలుగా వాడికి ఇబ్బందులే. కానీ వాడికి మాత్రం ఒక స్పష్టమైనటువంటి ఒక మనోదీక్ష ఉంది. ఏంటి? నేను చదివి ఎలాగైనా సరే డాక్టర్ని అవ్వాలి, ఏదేమైనా సరే అని తన మనసులో గట్టి సంకల్పం పెట్టుకున్నాడు అనుకోండి. మరి ఆ ప్రయాణంలో ఏం చేస్తాడు? ఎంతో కష్టపడి చదువుతుంటాడు. అక్కడ తనకు చెప్పుకున్నాం మనం అలసట అని. అలసట వచ్చినా ఏది ఏమైనా తను తీసుకున్న నిర్ణయాన్ని వదులుకోడు. అంటే ఇక్కడ ఎంత కష్టపడైనా చదువుతుంటాడు, నిరాశపడడు. ఎన్ని ఆటంకాలు వచ్చినా నిరాశపడడు. చివరికి చదివి తన యొక్క ఆ డాక్టర్ సీట్ని సంపాదిస్తాడు, డాక్టరు అవుతాడు. సేమ్ అదే పరిస్థితిలో ఉన్నటువంటి వాడికి అన్ని రకాలుగా అన్నీ ఉంటాయి. కానీ వాడికి ఏదైనా ఒక అడ్డంకి వచ్చింది, వాడు కూడా డాక్టర్ అవ్వాలనుకుంటాడు. ఏదైనా ఒక అడ్డంకి వచ్చింది, అప్పుడు ఏం చేస్తాడు వాడు? అబ్బో నా వల్ల కాదు, ఇది కాకుంటే ఇంకొకటి అని ఎప్పుడైతే ఆ చిన్న ఆలోచన వాడి మనసులో వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? తప్పకుండా అతడు ఓడిపోతాడు, ముందుకు రాడు. ఇక్కడ పరిస్థితి ముఖ్యం కాదు, మన మనసులో ఉన్నటువంటి ఆ సంకల్పం, ఆ మనోదీక్ష, అది మాత్రమే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. చూడండి, అదే ఒక రైతు ఉన్నాడు. రైతు విత్తనాలు వేసేటప్పుడు, పంట వేసేటప్పుడు ఏం చేస్తాడు? వేసిన వెంటనే పంట రాలేదు అని ఎదురు చూస్తాడా? కాదు కదా. అతడు పంట వేసిన తర్వాత ఎండ వస్తుంది, వాన వస్తుంది, కీటకాలు వస్తాయి, ఎన్నో రకాలుగా మధ్యలో ఎన్నో రకాల ఇబ్బందులు జరుగుతుంటాయి. అయినా సరే తను ఏం చేస్తాడు? విత్తనాలు వేస్తాడు, నీళ్లు పెడతాడు, ఆ కలుపు మొక్కలన్నిటినీ ఏరుతుంటాడు. నెలల తరబడి తను వేసిన పంట కోసం నిరీక్షిస్తుంటాడు. అవునా కాదా? చివరికి ఆ పంట వస్తుందా లేదా? తప్పకుండా వస్తుంది. అలా కాకుండా అబ్బో ఎన్ని రోజులు ఎదురు చూడాలి, ఈ కలుపు మొక్కలు ఏరేసే కొద్దీ వస్తున్నాయి, ఈ కీటకాలు అలాగే వస్తున్నాయి, ఎండ రావట్లేదు, నీళ్లు సరిపోవట్లేదు అని ఇలా రకరకాలుగా నెగిటివ్ ఆలోచనలు పెట్టుకున్నాడు. ఇంకా వాడు ఏం చేస్తాడు? ఆ వేసిన పంట రాదు. ఎందుకంటే ఇవన్నీ నేను చేయడం వల్ల నాకు వృధానే, నా కష్టం వృధానే అని అనుకున్నప్పుడు అతడు ఆ పంటను పొందలేడు. మరి మన జీవితం కూడా అలాగే ఉంటుంది. మనం ఏదైనా ఒకటి నిర్ణయించుకున్నామంటే తప్పకుండా దాంట్లో విజయం సాధించే వరకు మనం వదలకూడదు. అందుకే మనం ఇప్పుడంతా మనమందరం ఏం చేస్తున్నాం? ఈ ఆధ్యాత్మిక జీవితంలో ప్రయాణిస్తున్నాం. మన మనోని దీక్ష ఎట్లుండాలంటే చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. చూడండి, ధ్యానం మొదలుపెట్టినప్పుడు ఎవరికైనా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ధ్యానాన్ని కొన్ని రోజులు బాగా చేస్తారు. చేసిన తర్వాత ఒక 41 రోజు, ఓ సంవత్సరము, 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకు ఎక్కడైనా ఏదైనా ఒక ఇబ్బంది కలగడము, లేకుంటే మనసుకు సంబంధించిన సమస్యలు రావడము, ఏదో ఒక రకంగా వాళ్ళకు ఆటంకం ఎదురుపడుతుంది. ఇంకా అవును, నేను అందరూ పూజలు చేస్తున్నారు, భజనలు చేస్తున్నారు, అక్కడిక్కడ తిరుగుతున్నారు, నేను ఎక్కడికి పోవట్లేదు, ఇంతకు కళ్ళు మూసుకొని నేను ధ్యానం చేస్తే నాకు సరైన ఫలితం వస్తుందా, నేను సరైన దారిలో పోతున్నానా అని ఇలా రకరకాలుగా సందేహాలు వస్తాయి. అప్పుడేమవుతుంది, ఇంకా ఈ సందేహాలు, ఈ కూర్చోకపోవడము, ఈ ఆటంకాలు ఇవన్నీ పెట్టుకొని వద్దురా నాయన ధ్యానం వద్దు ఏమొద్దు అని చెప్పేసి ఈ ధ్యానాన్ని ఆపేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ అదే మనోదీక్ష ఉన్నటువంటి సాధకుడు కనుక ఈ మార్గంలో ప్రయాణిస్తే వాడికి ఎన్ని ఆటంకాలు వచ్చినా శారీరక పరంగా కానీ, మానసిక పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సమాజ పరంగా కానీ ఎన్ని రకాలుగా ఆటంకాలు వచ్చినా అతడు ఎట్టి పరిస్థితిలో ఈ ధ్యానాన్ని వదలడుగాక వదలడు. ఎందుకు అంటే ఆ మనోదీక్ష స్ట్రాంగ్గా ఉంది. తర్వాత ఇవన్నీ నాకు ప్రకృతి పెట్టే పరీక్షలే, దీంట్లో నేను గెలుపు పొందాలి అని ఎప్పుడైతే అనుకుంటాడో చక్కగా అతడు తన యొక్క జీవితంలో ఆ ధ్యాన సాధనలో ముందుకు సాగిపోతాడు. అందుకే మరి చివరికి అతడు అంతర్ముఖ శాంతిని కూడా పొందుతాడు. మరి అది భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒక శ్లోకం ద్వారా మనకి ఈ సందేశాన్ని చెప్పాడు. ఏంటంటే అసంశయ, 6వ అధ్యాయం 35వ శ్లోకం, అసంశయ మహాబాహు మనోదుర్ నిగ్రహం చలం అభ్యాసేనతో కౌంతేయ వైరాగ్యన చ గృహ్యతే. ఇది 6వ అధ్యాయం 35వ శ్లోకం. ఇక్కడ ఓ మహాబాహు అయిన అర్జున, నిస్సందేహంగా ఈ మనసు అనేది చాలా చంచలమైంది. కానీ ఓ కుంతిపుత్రుడా, దీన్ని జయించడం చాలా చాలా ఈజీ. ఎందుకంటే ఈ మనసు నిరంతరంగా ఏమంటారు, ఈ విషయాసక్తుల పైన ఉంటుంది. దీన్ని మనం రోజు కనుక అభ్యాసం చేస్తే దీన్ని మనం కట్టేయవచ్చు, మనం అభ్యాసం చేస్తే మనం సాధించవచ్చు అని చెప్తాడు. అర్జునుడు మనసును నియంత్రించడం నా వల్ల కాదు కృష్ణ అని చెప్పేసి అంటాడు. ఇది గాలిలో అటు ఇటు సంచరిస్తుంది, నా వల్ల కాదు అని చెప్తే అతడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పిన మాట ఇది. అంటే ఈ మనసు అదుపులోకి రావడం అసాధ్యం కాదు అనేది ఏమీ లేదు. ఎందుకంటే రోజు మనం చేస్తుంటే, ఇప్పుడు వంట కూడా మనకు రోజు మొదట్లో చేయడం వచ్చా? ఏ పనైనా సరే మనం మొదట్లో నేర్చుకుంటేనే వస్తుంది. చిన్నప్పటి నుంచి అంతే కదా, ఆలు నేర్పించేటప్పటి నుంచి కూడా మనం ఇలా చూపించగానే అలా వచ్చేస్తుందా? రాదు కదా. చిన్నప్పటి నుంచి మనం అన్నీ నేర్చుకుంటేనే వస్తాయి. ఇది కూడా మన మనస్సు మన ఆధీనంలో ఉంచుకోవాలి అంటే ఏం చేయాలి? ప్రతిరోజు అభ్యాసం చేయాలి. అభ్యాసం చేస్తేనే మనకది సాధ్యమవుతుంది. రోజు చేస్తుంటే చేస్తుంటే ఎవరికైనా ఇది మనకు సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ అభ్యాసము, మనము ఈ వైరాగ్యం, ఇవి రెండు. అభ్యాసమేమో మనసుకు శిక్షణనిస్తుంది, వైరాగ్యమేమో మనసుకు స్వేచ్ఛనిస్తుంది. ఇది ఇక్కడ ఈ రెండు కలిస్తేనే మనకు ఈ మనోదీక్ష అనేది మనకు స్థిరపడుతుంది. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఇది. మరి ఈ మనోదీక్ష సాధారణ జీవితంలో మనం ఎలా పనిచేస్తుందంటే చూస్తుంటాం, కానీ కేవలం మనం మానవ స్థాయిలోనే కాదు, ఈ ప్రకృతి స్థాయిలో కూడా ఈ మనోదీక్ష అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. దాన్నే పెద్దలు ఏం చెప్తారంటే తాబేటి తలపు అని చెప్తారు. మనోదీక్షను తాబేటి తలపు అని చెప్తారు. చూడండి, తాబేలంట ఒక చోట గ్రుడ్లు పెడుతుందంట. గ్రుడ్లు పెట్టి ఆహారం తీసుకురావడానికి వెళ్తుందంట. ఆహారం తీసుకురావడానికి ఎంత దూరం వెళ్తుందో తనకే తెలియదు. సరే, పోతుంది ఆహారం తేయడానికి. అక్కడ పోయినప్పుడు ఆకాశంలో ఆ ఉరుములు మెరుపులు ఎప్పుడైనటువంటి ఆ శబ్దం వస్తుందో అదేం చేస్తుందంట, మనసులో ఒక సంకల్పం అనుకుంటుందంట. ఏమని? నేను పెట్టిన గుడ్లన్నీ పిల్లలుగా మారాలని. అంతే. ఏంటి, తన మనసులో సంకల్పం అనుకుంటుందంట. అక్కడ ఆ తేబైలు ఆ గుడ్లను తాకదు, వాటిని ఎలాంటి సంరక్షణ ఉండదు. కేవలం ఆ మేఘాలు ఉరుములు వచ్చినప్పుడు తన మనసులో ఏమనుకుంటుంది, నేను పెట్టిన గ్రుడ్లన్నీ పిల్లలుగా మారాలి అంతే. అవన్నీ పిల్లలుగా మారిపోతాయంట, ఆ సంకల్ప శక్తితోనే మారిపోతాయంట. మరి ఇది శరీరానికి సంబంధించిన శక్తి కాదు, మనోదీక్ష శక్తి. మరి అలాగే మన జీవితంలో సద్గురువు కూడా శరీరంగా శిష్యుడి దగ్గర లేకపోయినా శిష్యుడిపై తన యొక్క దృష్టిని ఆ సద్గురువు నిలుపుతాడంట.
అంటే శిష్యుడు ఏమంటారు, తను సాధన చేస్తూ ఈ దీక్షకు, ఈ సాధనకు ఎప్పుడైతే దూరం అవుతుంటాడో అవన్నీ గురువుకు తెలుస్తాయంట. శిష్యుడు కష్టంలో ఉన్నా, సాధనకు దూరం అవుతున్నా అతడికి తెలుస్తుంది. తెలిసి తన యొక్క ఆ సంకల్పం, అంటే నా శిష్యుడు ఒక ఫోన్ ద్వారానో లేదా ఒక మనిషి ద్వారానో ఏదో ఒక రకంగా తనకి ఆ సంకల్పం అనేది అందేటట్లు చూస్తాడంట. అంటే సద్గురువులంటే అలా ఉండాలి. ఇక్కడ మన యొక్క సంకల్పం కూడా అలా ఉండాలి. మన మనసులో పుట్టిన ఆ సంకల్పం ఏదైతే ఉందో అది చంచలం లేకుండా అచంచలంగా ఎలాగైనా సాధిస్తాను. ఆ తాబేలు తన యొక్క పిల్లలను సంకల్పంతో ఎలా పుట్టిస్తుందో సద్గురువు కూడా శిష్యుని సంకల్పంలో ఎలా అయితే కాపాడుతాడో మనం కూడా సపోజ్ ఈరోజు నేను ఒక 9 గంటలు ధ్యానం చెయ్యాలి అని అనుకుంటాను, 9 రోజులు మౌనంగా ఉండాలి అనుకుంటాను. ఆ సంకల్పంలో ఎట్టి పరిస్థితిలో ఆ చంచలత్వం అనేది ఉండదు. నా వల్ల అవుతుందా, అన్ని రోజులు నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, నాకు కావాల్సిన నన్ను ఎవరు తెచ్చి పెడతారు, ఇవన్నీ ఏవీ లేదు. నీ మనసులో గట్టి సంకల్పం ఉండాలి. ఉంటే అప్పుడు మనకు ఆ ప్రకృతి మనకు సహకరిస్తుంది, గురువు కూడా మన జీవితంలో మనల్ని చూసుకుంటాడు. అందుకే మనిషి తన యొక్క జీవితాన్ని కూడా అలాంటి మనోదీక్షలో నడిపితే కనుక మనకు ఆ దూరమైన లక్ష్యాలు మనకు దగ్గరగా అవుతాయి. ఇవన్నీ మనం చేసే సాధన వల్లనే ఇవన్నీ మనకు ఆ సంకల్ప దీక్ష అనేది మనకు నెరవేరుతుంది. మరి ఇక్కడ నేను సంకల్పము అని చెప్పాను, మనోదీక్ష అని చెప్పాను. అందరూ ఏం చేస్తారు, ఇక్కడ సంకల్పాలు పెట్టుకోవడం. మనోదీక్ష అంటే ఆరోగ్యం కోసం, డబ్బు కోసం, మానసికం కోసం, అక్కడ ప్రాపంచిక జీవితంలో ఎలా కోరికలు కోరామో ఇక్కడ కూడా అలా పెట్టుకుంటామంటే అది కాదు, మళ్ళీ మనం ఇంకొక మెట్టు దిగినట్లే. కాబట్టి ఇక్కడ మనం చేసే సాధన చేస్తూ ఉంటే కనుక మనము దేనికి అర్హులము అది ప్రకృతి మనకు అందిస్తుంది. నువ్వు ఎంతసేపు లోక కళ్యాణం కోసం, నీ యొక్క ఆత్మ ఉన్నతి కోసం మాత్రమే నీవు ఇక్కడ ఆలోచించాలి. అదే నీ టార్గెట్గా పెట్టుకోవాలి. అందుకే ఈ మనోదీక్షలో మన లక్ష్యం స్పష్టంగా ఉండాలి. గందరగోళమైనటువంటి ఆ లక్ష్యాలు పెట్టుకోదు. ఎప్పుడైతే ఆ గందరగోళం ఉంటుందో ఈ మనోదీక్ష అంటే ఆ మనస్సును బలహీనం చేస్తుంది. అందుకే మన మనసులో ఏవైనా ఆటంకాలు ఎదురైనా మనం వెనక్కి ఎట్టి పరిస్థితిలో తగ్గకూడదు. ఒక మంచి మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం. ఆ ప్రయాణంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా ముందుకు పోయే విధంగానే మనకు చూసుకోవాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి అడుగు వెయ్యకూడదు. అందుకే మన మనస్సుకు శిక్షణ ఇవ్వాలి. ఎలాంటి శిక్షణ ఇవ్వాలంటే ధ్యానంలోకి వచ్చిన కొత్తలో మనకు చెప్తారు ఏంటి, ఒకే సమయం ఒకే ప్లేస్ 41 రోజు మీరు దీన్ని ఒక దీక్షలాగా చేయాలని చెప్తారు. అట్లాగే మనకు కూడా మనం మన మనసుకు శిక్షణ ఇవ్వాలి. ఏమని? సమయపాలన పాటించాలి, మన యొక్క స్వీయ నియంత్రణ చూసుకోవాలి, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న సంకల్పాలు ఎప్పుడైతే మనం చేసుకుంటామో అవి ఆటోమేటిక్గా మనకు నెరవేరుతాయి. చిన్న చిన్నవి ఎప్పుడైతే మనం సాధిస్తామో ఎంతటి పెద్ద విజయాలైనా మనం సాధించడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. అంటే మనోదీక్ష అనేది చాలా చాలా అతి శక్తివంతమైంది. దేనికి పెట్టాలి దేనికి పెట్టకూడదు అనేది కూడా మనం ఇక్కడ బాగా ఆలోచించుకోవాలి. ఎంతసేపు మీకు చెప్పేది ఒకటే, నేను మన ఆత్మ ఉన్నతి కోసం మాత్రమే మనం మన యొక్క సంకల్పాలను చూసుకోవాలి. ఇంతసేపు ధ్యానం గురించి కానీ మౌనం గురించి కానీ లోక కళ్యాణార్థమైనటువంటి పనుల కోసం మాత్రమే మనం ఇక్కడ వినియోగించుకోవాలనేది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అందుకే ఈ మనోదీక్ష ఆలోచనతో మనం చేసుకోవాలి, అంతేకాని ఏ దానికంటే ఆ దానికి మనం వాడుకోవద్దు. ఇవన్నీ మరి మనం సరిగ్గా ఉండాలి అంటే మన పత్రిగారు ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్లనే మనకు సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆ మనోదీక్ష కూడా మనసుకు సంబంధించిందే కదా. ఆ మనసు సరిగ్గా ఉంటేనే ఆ దీక్ష కూడా మనం సరిగ్గా పెట్టుకోగలుగుతాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.